Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ అయితే చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. సో వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అదిరిపోయే రెండు శుభవార్తలను చెప్పడం జరిగింది. ఒకేసారి రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. అందులో భాగంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకైతే కనుక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. అందులో భాగంగా ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక మనకు ఒకేసారి రైతులకైతే రెండు పథకాల డబ్బులను అయితే జమ చేస్తున్నారు. అందులోనూ ముఖ్యంగా అన్నదాత సుఖీభవ, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే కనుక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అయితే కనుక ఈ డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఈ రెండు పథకాలకు కలుపుకొని సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. అంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ద్వారా అయితే కనుక ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే పద్నాలుగు వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. సో మరి ముఖ్యంగా చూసుకుంటే మనకి యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఆరు వేల రూపాయలని కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో జమ చేస్తుంది అనమాట. అంటే ఈ యొక్క మే నెలలోను, అక్టోబర్లోను, ఫిబ్రవరి నెలలోను రెండు వేల రూపాయలు చొప్పున ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి. సో మనకు మూడు విడతల్లో సంవత్సరానికి ఆరు వేలు జమ చేస్తుంది. ఇప్పటికి పంతొమ్మిది విడతల డబ్బులు జమ చేసింది. ఇరవయో విడత అనేది అయితే ఈ మే నెలలో విడుదలైతే చేయబోతుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు విడుదల చేస్తుందో అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పద్నాలుగు వేల రూపాయలని మూడు విడతల్లో అయితే జమ చేయడం జరుగుతుంది అనమాట. అంటే మనకు పద్నాలుగు వేలు, ఐదు వేలు, ఐదు వేలు, నాలుగు వేలు ఇట్లా ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి ఎంత విడుదల చేస్తారనేది ఇంకా తెలియదు, కానీ ఇంకా క్లారిటీగా అయితే చెప్పలేదు. మనకు ఈ యొక్క పద్నాలుగు వేలని మూడు విడతల్లో జమ చేస్తాం. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుందో పీఎం కిసాన్ డబ్బులు, రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్పుడే విడుదల చేస్తామని చెప్పారు. సో ఈ మే నెలలో రైతులకు ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే అవడం జరుగుతుంది అనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నలభై మూడు లక్షల మంది అర్హులుగా ఉన్నారు. వాళ్ళందరికీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అయితే జమ చేస్తారనమాట. అలాగే కౌలు రైతులు అనేవాళ్ళు దాదాపుగా పది లక్షల మంది అయితే ఉన్నారనమాట. సో వీళ్ళకు కూడా అయితే కనుక అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు ఈ బడ్జెట్లో చూసుకుంటే ఆరు వేల మూడు వందల కోట్లు అనేది అయితే కనుక కేటాయింపు అయితే చేయడం జరిగింది. మొత్తంగా యాభై నాలుగు లక్షల మందికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అయితే జమ అయితే చేస్తారు. ఈ రకంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు వేల రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఐదు వేల రూపాయలు కలుపుకుంటే కనుక ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్లో ఏడు వేల రూపాయల వరకు అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయడం జరుగుతుంది. అది కూడా ఈ మే నెలలో విడుదల చేస్తారు. సో మనకేంటంటే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగిందనమాట. ఇంకా మనకు డేట్ అనౌన్స్ చేయలేదు, దీనికి సంబంధించి విధి విధానాలు గైడ్ లైన్స్ కూడా విడుదల అయితే చేయలేదు. సో త్వరలోనే ప్రభుత్వం అయితే విడుదల అయితే చేయబోతుంది. దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.